మీ చిన్ననాటి అనుభవాలు, ఇప్పుడు మన గ్రామంలోనే పుట్టారు కదా మీరు. అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది వాతావరణం వచ్చేసి?
అప్పుడు కూర్చుంటేందుకు మంచిగా ఉండే మా అరుగులు.
ఇప్పుడు?
ఇప్పుడు సీసీ రోడ్ల పుణ్యమైన అరుగులు కూర్చుంటేందుకు కూడా లేని పరిస్థితి వచ్చింది.
ఓకే.
కషీర్ శిథిలావస్థకు వచ్చింది.
హ్మ్.
ఊరు మారింది, ఊరిలో కొంత డెవలప్మెంట్ జరిగింది.
హ్మ్. ఓకే.
ఎక్కువ మంది ఊరు వదిలిపేసిపోవడం వల్ల కొంత నష్టం జరుగుతున్నమాట వాస్తవం.
ఓకే. బంధాలు, ఆప్యాయతలు అనేటివి దాని విషయంలో?
సో అవి ఎట్లా ఉంటాయి?
ఓకే.
ఊరంటేనే బంధం, అనుబంధం, ఆప్యాయత, దానికోసమే ఊరికి వస్తాం.
అంటే మీకు
ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ ఇవాళ ఇక్కడికి వచ్చినామంటే ఎందుకు వచ్చినాం? ఊరికోసమే వస్తాం.
అవునన్న. షూర్.
చిన్నప్పటి నుంచి దసరా అంటే అందరు వస్తారు.
హ్మ్.
ఏడున్న హైదరాబాద్లో ఉన్న, సిద్దిపేటలో ఉన్న, కరీంనగర్లో ఉన్న, ఏడున్న దసరాకైతే ఇంటికి వచ్చి ఒక ఆనవాయితీ కొనసాగుతుంది.
హ్మ్.
అదే ఆనవాయితీ ప్రకారం నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు వచ్చిన, ఎంపీ అయిన తర్వాత కూడా వస్తా ఉన్నా, భవిష్యత్తులో కూడా కంటిన్యూస్గా వస్తున్నాను.
హుహు.
అది ఊరు పట్ల మనకున్నటువంటి ప్రేమ, మమకారాన్ని తెలియజేస్తుంది.
ఓకే అన్న.
సో ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకే అన్నట్టు మళ్ళీ గిడికి బొప్పాపురంకి రావాల్సిన అవసరం.
అవునవును. ఓకే అన్న. దసరాలో మీరు ఆ చిన్నతనంలో మీరు మెమరబుల్‌గా అంటే మీకు గుర్తొచ్చిన ఆ సన్నివేశం ఏమన్నా ఉందా మీ చిన్నతనంలో?
సో మా చిన్నతనంలో జంబి కొడుదురు, ఇప్పుడు కూడా కొడుతుర్రా పంతులు?
హ్మ్.
కొడుతుర్రా? ఇలా అక్టోబర్ 2 కాబట్టి కొట్టరు అనుకుంటా, కానీ మిగతా రోజులలో అయితే జంబి అనేటువంటి ఆనవాయితీ అయితే కంటిన్యూస్గా వస్తుంది.
<laughs> మేబీ అది కూడా కరెక్ట్ అన్న మీరన్న పాయింట్.
మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాం.
హ్మ్.
చిన్నగా ఉన్నప్పుడు ఆ కత్తి చాలా పెద్దగా కనబడేది, భయం అనిపించేది చిన్నపిల్లలప్పుడు.
ఓకే.
ఇప్పుడు కొంచెం అలవాటు అయిపోయింది జంబి చూసి చూసి.
ఓకే.
సరే, ఇవాళ అక్టోబర్ 2 కాబట్టి ఆ కార్యక్రమాలు ఉంటాయో ఉండవో నాకు తెలియవు, కానీ బతుకమ్మ దసరా అంటే కొంచెం ఆ ఊరితోటి అనుబంధం, ఊర్లో ఉన్నటువంటి ప్రజలందరితోటి ఉండేటువంటి అనుబంధం మాత్రం అట్లే కొనసాగుతుంది.
ఓకే.
చిన్నగా ఉన్నప్పుడు, మీకంటే చిన్నగా ఉన్నప్పుడు మేము 10th 12th స్టాండర్డ్లో ఉన్నప్పుడు కొంచెం ఆ జంబి కొట్టే కార్యక్రమం చూస్తే భయం అనిపించేది.
హ్మ్.
ఇప్పుడు రాను రాను కొంచెం ఆనవాయితీ అట్లే కొనసాగుతుంది కాబట్టి చూస్తున్న కొద్దీ కొంచెం సంతోషంగా అనిపిస్తుంది.
ఓకే అన్న. ఫైనల్‌గా పాలపిట్ట చూసారన్న మరి దసరా?
సో ప్రకృతి విధ్వంసం అవుతా ఉంది, చెట్లు కొండలు గుట్టలన్నీ నరికేస్తారు, ఏడ చూసినా పొలాలు అచ్చుకొడుతున్నారు కాబట్టి చెట్లు తగ్గినాయి, చెట్లు తగ్గినాయి కాబట్టి పాలపిట్టలు కూడా తగ్గినాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సో బ్యాడ్ ఏంటంటే ఇటీవల కాలంలో ఎప్పుడు వచ్చినా పాలపిట్టలు కనబడతలేవు.
హ్మ్.
సో తిరగాల్సినంత ప్లేస్ అంతా తిరుగుతూ ఉన్నాం, వస్తూ ఉన్నాం.
హ్మ్.
ప్రకృతిని కాపాడుకోవాలి, పర్యావరణాన్ని కాపాడాలి. పొలాలు పెట్టడం ఎంత ఇంపార్టెంటో పశు సంపదని కాపాడుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. పల్లెటూరుకు ఉండేటువంటి అందం, బ్యూటీ ఏంటంటే ఆ పల్లెటూరులో ఉండేటువంటి రకరకాల పక్షులు, వాటి కేరింతలు అవి ఉండాలి.
హ్మ్.
అవి లేకుండా పోతే పల్లెటూరుకి పట్టణానికి తేడా లేకుండా పోతుంది.
అవును.
అందుకని దయచేసి రైతన్నలందరికీ నేను కోరేటువంటి అప్పీల్ ఏంటంటే ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ కానీయకుండా చూడు.
ఓకే.
పొలాలు అచ్చుకట్టుర్రి, కానీ దాని పర్యవసానంగా మనకు నష్టం జరగద్దు.
హ్మ్.
పక్షులు పశుపక్షాదుల్ని కాపాడాల్సిన బాధ్యత కూడా మన మీదనే ఉంటుంది అనేది నేను గ్రామ పెద్దలందరికీ కూడా చేసేటువంటి అప్పీల్.
ఓకే అన్న. మాలాంటి యువకులకు సరే మీరిచ్చే సజెషన్.
సరే, సంతోషం. మీరు ఎవరో ఉద్యోగం ఇవ్వాలి ఏందో అని చెప్పి అనుకోకుండా మీ కాళ్ళ మీద మీరు నిలబడి చిన్నదో పెద్దదో ఒక చిన్న ఛానల్ అంటూ మొదలుపెట్టి దాన్ని ముందుకు తీసుకెళ్ళాలనే సంకల్పంతో మీ కాళ్ళ మీద మీరు నడుస్తున్నందుకు నేను మిమ్మల్ని అభినందిస్తా ఉన్నా.
హ్మ్. హ్మ్. Thank you అన్న. Thank you so much.
ఎవరో రావాలి, ఎవరో ఉద్యోగం ఇవ్వాలి, ఎవరి దగ్గర జీతం ఉండాలి అనేటువంటి దుస్థితిలోంచి మనది మనం ఏదో సొంత క్రియేట్ చేసుకున్నాలనే దిశగా పల్లెటూర్లలో ఉన్నటువంటి యువకులు ముందుకు రావడం అనేది అభినందనీయం. అన్ని గ్రామాలు కూడా అట్లే అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను.
హ్మ్.
పల్లెలు అభివృద్ధి చెందుతూనే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది కాబట్టి పల్లెల్లో ఉన్నటువంటి యువత నిరాశ నైరాశ్యాల వైపు పోకుండా, క్రైమ్ వరకు ఆలోచించకుండా ఈ దేశ అభ్యున్నతిలో మనం ఎట్లుందాం, మన ఊర్లో తయారు చేసేటువంటి కుండను ఎంత అందంగా తయారు చేసి ఎక్కువ పైసలకు ఎట్లా అమ్ముకుందామని స్వదేశీ వైపు నడవాలనేది మీకు అందరికీ నేను చేసేటువంటి అప్పీల్.
ఓకే అన్న, thank you అన్న.
Thank you, thank you, wish the same.
హ్యాపీ దసరా అన్న.